చాలా సింపుల్ క్వశ్చను, చాలా పెద్ద సర్వే చేస్తున్నాము, తప్పనిసరిగా కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడాన్ని నేను సపోర్ట్ చేస్తాను, నేను సపోర్ట్ చేయను, ఈ రెండిట్లో ఒకటి పక్కాగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇది చాలా పెద్ద విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. జగన్ నిర్ణయం పట్ల ప్రజల ఆలోచన ఎట్లా ఉందనేది ఆయనకు తెలియాలి, ఆయన వరకు వెళ్తుంది, ఆయన కామెంట్స్ చూసేలా చేసే బాధ్యత నాది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో యూరియా సమస్య కానీ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యవహారం కానీ, ఇట్లా అనేక రకాల ఇష్యూస్తో పాటుగా అసెంబ్లీలోకి జగన్మోహన్ రెడ్డి రాకపోవటం వల్ల ఆయన మీద అనర్హత వేటు వేయాలి అనే ప్లాన్తో కూటమి ప్రభుత్వం సిద్ధమైంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఆయనని అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి అనర్హత వేటు వేయాలనేటువంటి స్కెచ్లో భాగంగా కొత్త అంశాన్ని తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరూ రావట్లేదు, వాళ్ళందరివి జీతభత్యాలు కట్ చేయాలి అనే కాన్సెప్ట్ మీద తెర మీద తీసుకొచ్చారు. గతంలో సీనియర్ ఎన్టీఆర్ కొన్నిసార్లు అసెంబ్లీకి రాలేదు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి రాని పరిస్థితులు ఉన్నాయి. ఈ రెండు సందర్భాల్లో కూడా అనర్హత మీద ప్రయత్నాలు చేశారు, వర్కౌట్ అవ్వలేదు. కానీ అవతల పక్క అధికారంలో ఉన్న వాళ్ళు జీతాల వ్యవహారం ఎప్పుడూ తెర మీద తీసుకురాలి. నిజానికి ఈరోజు కూటమనండి, తెలుగుదేశం అనండి, పవన్ కళ్యాణ్ పార్టీ అనండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ, ఏ పార్టీలో అయినా ఈరోజు ఎమ్మెల్యేలు ప్రభుత్వం నుంచి లేదా ప్రజల ట్యాక్సుల సొమ్ముల్లో, అంటే మనం కట్టిన సొమ్ములోంచి వచ్చే జీతాల మీద ఆధారపడి ఒక్క ఎమ్మెల్యే అయినా బతుకుతున్నాడు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఎవరికి లేదు, అంత అవసరమే లేదు కదా, కట్ చేస్తే కట్ చేసుకోండి అని అసలు ఆ మాట కూడా చెప్పరేమో. అంత లెవెల్లో అధికారంలో ఉన్నప్పుడు దోచుకుంటున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న దోచుకునే వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. సో వీళ్ళకి అసలు జీతభత్యాలు అనేది లెక్కే కాదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంశాన్ని తెర మీద తీసుకురావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జనాల ముందు ఇదిగోండి మీ ఎమ్మెల్యే రావట్లేదు అసెంబ్లీకి, కాబట్టి మరి వీళ్ళ జీతం ఇమ్మంటారా వద్దా అనే కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొచ్చి జనం ముందు తీసుకొచ్చే ప్రయత్నం ఫస్ట్ లెవెల్లో చేయబోతోంది కూటమి. ఇది కనుక సక్సెస్ అయ్యి జనం ఎందుకు వెళ్ళట్లేదు, పర్టికులర్ ఎమ్మెల్యే జగన్ అనండి, జగన్ తాలూకా మిగతా పది మంది ఎమ్మెల్యేలు అంటే ఎవరైతే వెళ్ళట్లేదు వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు అనే ప్రశ్నలు జనం నుంచి కనుక పాజిటివ్ వేవ్ కనుక వస్తే వీళ్ళు చేసినటువంటి ఐడియాకి వెంటనే ఆ పాజిటివ్ వేవ్ని ఉపయోగించుకుని జనాలలోకి అనర్హత అనే కాన్సెప్ట్ని తీసుకురావాలని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ అనర్హత విషయంలో Abdul Nazeer, ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్న Abdul Nazeer యొక్క పర్మిషన్ కూడా కావాల్సి ఉంది అని రాజ్యాంగం చెప్తూ ఉండడంతో ఆయన్ని కూడా ఇన్వాల్వ్ చేసినటువంటి అవసరం ఉంది. అయితే ఒక పక్క చంద్రబాబుకైనా ఒక పక్క జగన్కైనా ఎవరి పట్ల అయినా న్యూట్రల్గా న్యాయంగా ఉండేటువంటి గవర్నరు ఈ అంశంలో కూటమి ప్రభుత్వం అనుకున్న దానికి పాజిటివ్గా చేస్తారా? కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల సహాయంతో లెఫ్టినెంట్ గవర్నర్ల ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డిని టచ్ చేసే విషయంలో ఎప్పుడూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఆయన అధికారంలో ఉన్నప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా ఎక్కడ సపోర్ట్ చేయాలి. అట్లాంటి ఎన్డీఏ తన యొక్క పాజిటివ్ పాయింట్ బయటికి వదలకుండా Abdul Nazeer పనిగట్టుకుని జగన్ మీద ఇలాంటి అనర్హత విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అనేది బిగ్గెస్ట్ ప్రశ్నగా మారింది. సో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడాన్ని జనం ఎట్లా చూస్తున్నారో కామెంట్ చేయండి. I support Jagan, I don't support Jagan అని.